Srikakulam జిల్లాకి చెందిన గనగల్ల కోర్లయ్య, దాసరి వెంకయ్య అనే జాలర్లు చేపల వేటకు వెళ్లి శ్రీలంక కోస్టల్ గార్డ్స్ కి చిక్కారు. సమాచారం తెలుసుకున్న శ్రీకాకుళం జిల్లా మత్స్యకార అధ్యక్షులు కూన నరసింహులు ఈ సంఘటనపై మాట్లాడారు. శ్రీకాకుళం జిల్లాకు చెందిన మత్స్యకారులు వేటకు వెళ్లి శ్రీలంకలో చిక్కుకోవడం చాలా బాధాకరమని అన్నారు. ఈ విషయంపై జిల్లా కలెక్టర్కు వినతిపత్రం అందజేసినట్లు తెలిపారు.
B section, please.
మత్స్యకారుల బతుకు బంగాళాఖాతం, సాగు అరేబియా సముద్రం. మొన్న 6వ నెలలో పెదగనగలపేట పంచాయతీ శనగలంపేట గ్రామంలో దాసరి వెంకయ్య, గనగల పల్లయ్య అనే ఇద్దరు తమిళనాడు దగ్గర నాగాపట్నం అనే మత్స్యకారులు బోటు ఆటకెళ్ళారు. ఇక్కడ ఏం లేని అందరూ వలస వెళ్ళారు. వెళ్ళిన రోజే కోస్టల్ గార్డు చిక్కున్నారు, శ్రీలంక కోస్టల్ గార్డు. మరి ఎంతవరకు వాళ్ళ అవసరం మరి తెలియలేదు. మనం ఎవరు కలెక్టర్ దగ్గరికి వచ్చాం, మరి వాళ్ళకి విడిపించమని, మా రెండు కుటుంబాలు ఉండిపోయాయని, మరి వాళ్ళ ఇంటి పరిస్థితులు విడిపించాలి, వాళ్ళు వచ్చినందుకు వాళ్ళకి జీవనోపాధి కల్పించమని వృత్తి ఒక పెన్షన్ మోడల్లో ఏదో కలెక్టర్ గారు కలవడానికి గ్రీవెన్స్ వాళ్ళకి వచ్చాం. మరి అందుకోసమని కలెక్టర్ గారు చెప్పడం కోసం వాళ్ళ ఫ్యామిలీ కుటుంబాలు.